సో అన్న, ముఖ్యంగా చెప్పండి, ఇక్కడ మాకు సరైన పట్టాలున్నప్పటికీ కూడా వీళ్ళు అక్రమంగా మమ్మల్ని ఇక్కడి నుంచి వెళ్ళగొట్టే ప్రయత్నం చేస్తున్నారు. hydra అని చెప్పి కమిషన్ వేసి డిఆర్ఎఫ్ సిబ్బందిని పెట్టి మమ్మల్ని కొట్టే ప్రయత్నం కూడా వాళ్ళు చేసారని చెప్పి ఇక్కడ ఉన్న ప్రజలు చెప్తున్నారు. సో దీని గురించి ఏం అంటారు మీరు?
అంటే hydra అనేది యాక్చువల్లీ hydra కి సంబంధం లేకుండా వాళ్ళకి రెవెన్యూ వాళ్ళకైతే దీని గురించి ఈ సర్వే నెంబర్ ఏంది, ఈ ఇందులో వేరే సర్వే నెంబర్లు ఉన్నాయి, ఆ సర్వే నెంబర్ల తర్వాత ఎంత ల్యాండ్ విస్తీర్ణంగా ఉంది, ఆ విస్తీర్ణంలో చెరువు ఎంత పోయింది, ఇదంతా కూడా రెవెన్యూ వాళ్ళకి తెలుస్తుంది. పోలీసు వాళ్ళకి ఏం తెలుస్తుంది అండి? hydra అనేది పోలీసు. hydra వాళ్ళు ఇక్కడికి వచ్చి హైడ్రామా చేయడం తప్ప వాళ్ళకి ఏం తెలియదు. వాళ్ళు ఏంటంటే వాళ్ళు ఒక ఇన్స్పెక్టర్ కానీ వేరే స్థాయిలో ఉన్న వాళ్ళు కానీ వాళ్ళకి లా అండ్ ఆర్డర్ గురించి మాట్లాడమంటే వాళ్ళు మాట్లాడతారు. ఇక్కడ ఉన్న ప్రజల్ని భయాందోళనకి గురి చేసి వాళ్ళని ఈ ఏదైతే డోజర్లు పెట్టి ఏదైతే బుక్లైనర్లు పెట్టి వాళ్ళని ఇప్పుడు ఇక్కడ చూడొచ్చు మీరు, ఇవన్నీ కూడా వాళ్ళ ఇల్లులు గులగొట్టుకొని వాళ్ళు ప్రజలు ఎవరైతే ఇప్పుడు ఇబ్బంది పడుతున్నారో వాళ్ళందరూ కూడా ఇప్పుడు రోడ్డు ఎక్కడం జరిగింది. సో ఇక్కడ ఇది 30వ సర్వే నెంబర్ ఉంటుంది. ఆ 30వ సర్వే నెంబర్ 12, 13 సర్వే నెంబర్లు ఉంటాయి అన్నమాట.
సో ఈ రెండు సర్వే నెంబర్లు వెళ్తే మొత్తం ఎంత విస్తీర్ణం ఉంటుంది?
ఇవి మొత్తం సర్వే 14 గుంటల
15 ఎకరాలు,
14 ఎకరాల 15 ఎకరాల 24 గుంటలు వస్తుంది.
15 7 గుంటలు అంటే దాదాపుగా 16 ఎకరాలు అనుకోండి.
సో వీళ్ళు ఏం చెప్తారు, 36 ఎకరాలు అని చెప్తున్నారు.
అంటే డబల్ కంటే కూడా దీన్ని ఎక్కువ చేసిల్లు.
36 సో ఏంటంటే ఇదంతా కూడా ఇది హార్ట్ ఆఫ్ the city, ఏది మాదాపూర్ అనేది. దీంట్లో వీళ్ళకి ఏదో ఒకటి చేసి వీళ్ళని ఏదో మన ప్రభుత్వాన్ని I can do something అని చెప్పి ఈయన ఫీల్ అయ్యి ఇదేదో చేస్తానా అని చెప్పి ముందు ముందే ఇప్పుడు మీరు చూస్తే అంత అడావుడిగా కట్టాల్సిన అవసరం ఏందన్నది నాకు తెలియక అడుగుతా. ఇప్పుడు ప్రజల్ని ఇబ్బంది పెట్టేది ఆల్రెడీ ఇక్కడ ఉన్నారు వాళ్ళు, వాళ్ళందరూ రెసిడెన్సీ పర్పస్గా వాళ్ళు ఇక్కడ ఉన్నారు. వాళ్ళని అందరినీ కూడా ఇబ్బంది పెట్టుకుంటా వాళ్ళందరినీ కూడా వాళ్ళని వాళ్ళ ఉసూరు తగిలిద్ది, వాళ్ళ ఉసూరు వాడు గోడు వాళ్ళంతా వాళ్ళ పిల్లల్ని వేసుకొని వాళ్ళ ఎప్పుడు నైట్ నైట్ బిక్కు బిక్కు అనుకుంటూ పడుకుంటారు వాళ్ళు. వాళ్ళని ఇబ్బంది పెట్టడం కాకపోతే ఈ రేవంత్ రెడ్డి ప్రభుత్వం వాళ్ళని ఏదన్నా చేయాలనుకుంటే వాళ్ళ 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 యొక్క పట్టా ఉన్న ఏదైతే ఈ భూములు ఉన్నాయో వాళ్ళ పట్టా ఉన్న భూములు వాళ్ళకి అప్పగించాలనేది మా డిమాండ్.
సో ఇక్కడ మాకు అయితే వీళ్ళు చెప్పడం జరిగింది, పట్టాలున్నా కూడా అక్రమంగా వాళ్ళని కొడుతున్నారని కూడా చెప్తున్నారు. ముఖ్యంగా ఈ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఎట్లా చూస్తున్నారు మీరు?
కాంగ్రెస్ ప్రభుత్వం అనేది అదొక ఫెయిల్. ఈ ఫెయిల్ ఆల్రెడీ అందరి ప్రజలకు తెలుసు, telangana ప్రజలందరికీ కూడా తెలుసు. సో ఏంటంటే ఏదన్నా ఒకటి చేసి నేను ఏదైనా చేయగలను, నా ప్రభుత్వం ఏదైనా చేయగలను అనే ఒక ఆ ఊహాగానంలో ఉండు ఆయనకు తెలియట్లేదు. ఈ hydra అనేది కూడా చాలా చాలా వరకు ఆయనకి మైనసే కానీ అదేదో ప్లస్ ఏం కాదు. ప్రజల్ని ఏడిపించుకుంటూ వాళ్ళ ఉసురు తగిలించుకుంటూ నువ్వు ఏదో బాగు చేద్దాం అని అనుకుంటే మాత్రం ఎప్పటికైనా కూడా అది నీకు ఇప్పుడు కాదు ఫ్యూచర్లో కూడా నీకు నష్టమే అది.
సో ముఖ్యంగా ఇది ఇక్కడ మాకు ఆల్రెడీ పట్టాలు ఉన్నాయి. అలాగే ఇక్కడ పేద ప్రజల్ని కావాలని చెప్పి కూడా కాంగ్రెస్ ప్రభుత్వం ఇక్కడి నుంచి వెళ్ళగొట్టే ప్రయత్నం చేస్తుంది. వీళ్ళు ఆల్రెడీ కాంగ్రెస్ ప్రభుత్వం అనేది ఫెయిల్ ప్రభుత్వం అని కూడా వీళ్ళు చెప్తున్నారు. అయితే ఒకసారి మీరు ఇక్కడ చూసుకోవచ్చు, వీళ్ళు ఇల్లులు చాలా వరకు వీళ్ళ ఇల్లులు కూలగొడితే దాదాపుగా వీళ్ళందరూ కూడా ఇక్కడ గుడిసెలు వేసుకుని ఉండడం జరుగుతుంది. సో ఈ గుడిసెల నుండి కూడా డిఆర్ఎఫ్ సిబ్బంది వచ్చి మమ్మల్ని వెళ్ళగొడుతున్నారు, అలాగే మమ్మల్ని మాపై దాడి చేస్తున్నారు, మమ్మల్ని కొడుతున్నారు అని కూడా ఇక్కడ ఉండేటువంటి ప్రజలు చెప్తున్నారు. సో ఇది ఇక్కడ ఉన్నటువంటి ఇష్యూ. సో కెమెరామెన్ వినయ్తో కిరణ్ సైనింగ్ ఆఫ్.